Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీరామాంజనేయుద్ధం నాటకం, తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి శ్రీరామచంద్రుల వారి పద్యం అనుపమ రామభక్తుడగునట్టి యశంబు గణించి అనే పద్యం. మిత్రులారా, ఈ పద్యానికి రాగం శ్రీ త్యాగరాజ, శ్రీ త్యాగరాజ అనే రాగం. ఇది 59వ మేడకర్త ధర్మావతి రాగజన్యం శ్రీ త్యాగరాజ. సా గ మ ప ని సా సా ని ప మ గ రి సా. ఈ శ్రీ త్యాగరాజ ఒక రాగంలో ఇది ధర్మావతి జన్యం గనుక వెళ్ళేటప్పుడు చతుశ్రుతి రిషభం, దైవతం నిషిద్ధం. ఆరోహణములు. అవరోహణకు వచ్చేసరికి అవరోహణంలో ఒక దైవతం నిషిద్ధం, చతుశ్రుతి రిషభం కూడా వేయాలి. ఇప్పుడు ఆ రాగ స్వరస్థానాలు: సా షడ్జమం, గా సాధారణ గాంధారం, మా ప్రతిమధ్యమం, పా పంచమం, ని కాకలి నిషాదం, పై షడ్జమం. ఇది ఆరోహణం. అవరోహణ క్రమంకి వచ్చేసరికి పై షడ్జమం, కాకలి నిషాదం, పంచమం, ప్రతిమధ్యమం, సాధారణ గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. ఇది శ్రీ త్యాగరాజ రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక పద్య నాటక రాగ కార్యక్రమాలని ప్రోత్సహిస్తూ నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోకి లైక్ చేయండి, వీడియోకి మంచి కామెంట్ అందించండి, ఆల్ బెల్లను ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులకు కూడా ఈ వీడియో షేర్ చేసి పంపమని మరి మరి కోరి ప్రార్థిస్తూ, ఇంకో ముఖ్య విషయం, మాస్టర్ కళ్యాణి ఆర్ట్స్ అనే నా ఛానల్ సింబల్ దగ్గర జాయిన్ బటన్ వచ్చిందండి. యూట్యూబ్ వారు సెలెక్ట్ చేసి ఇచ్చారు. ఆ జాయిన్ బటన్ ప్రెస్ చేసి అక్కడ ఉన్న ప్రాసెస్ని తిలకించి మీ యొక్క ప్రోత్సాహాన్ని నాకు అందించి ఆ వీడియోలు కూడా తిలకించి మీ యొక్క అమూల్యమైన ఆశీర్వచనములతో నా ఈ ప్రయాణాన్ని సాగించమని మిమ్మల్ని అందరినీ శిరసా వేడుకొనుచు ఇప్పుడు శ్రీ త్యాగరాజ రాగములో శ్రీరామ పరమాత్ముని పద్యం పాడుతూ ఉన్నాను. ఆంజనేయ, ఇది మన స్వవిషయమై ఆలోచింపవచ్చునేమో గాని ఎవరో కొరగాని వాని రక్షించుటకై నీకు ప్రభుండనగు నాతోడన సంగ్రామమునకు సంసిద్ధుడవైతివి. చూడు, అనుపమ రామ భక్తుడగునట్టి యశంబుగడుచి, అనుపమ రామ భక్తుడగునట్టి యశంబుగనుచి మించి పావన చరితుడవై భువనవందితుడవై అసహాయ సూరుడను గణతినిగాంచి నేనిటు రణంబునరూప సిద్ధమైతివా మనమున. ఆంజనేయ, నీ మనమున మంచి చెడ్డలు అణుమాత్రమైన తలంప నేరవే. ఏ ఆ ఆ